హాయ్ ఫ్రెండ్స్, అన్ని మతాల వాళ్ళు ఎంతో ప్రేమతో జీవించే గొప్ప సంప్రదాయాలకు నెలవు మన దేశం. మన దేశంలో అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి పండుగలను జరుపుకుంటూ ఉంటారు. అలాంటి సన్నివేశాలు భారతదేశంలో తప్ప ప్రపంచంలోనే మరి ఏ ఇతర దేశాల్లో కనిపించవు. మన దేశం దేవాలయాలకు పుట్టినిల్లు వంటిది. అలాంటి మన దేశంలో చాలా భవ్యమైన, విశిష్టమైన మరియు ప్రత్యేకమైన దేవాలయాలున్నాయి. ప్రతి దేవాలయానికి ఒక ప్రత్యేకత, ఒక ఆచారం, ఒక నియమం మరియు స్థల పురాణం వంటివి ఉంటాయి. చాలా దేవాలయాలు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా దేవాలయాలు ప్రపంచ ప్రసిద్ధిగాంచాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రాయలసీమ ప్రాంతంలో గల thirumala జిల్లాలోని శ్రీ venkateswara స్వామి ఆలయ రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీ venkateswara స్వామి దేవాలయం మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. ఈ దేవాలయం గురించి తెలియని భారతీయులంటూ ఉండరు. చాలామంది స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటారు. కానీ ఎంతో అదృష్టం ఉంటే తప్ప స్వామివారి దర్శన భాగ్యం కలగదు. ఆ దేవాలయం భారతదేశంలోనే అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటి. ఇది ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలోనే చాలా డబ్బులు కలిగింది. ప్రతి సంవత్సరం ఫిక్స్డ్ డిపాజిట్లో వడ్డీ నుంచి 800 కోట్లకు పైగా ఆదాయం దేవాలయానికి సమకూరుతోంది. ఈ దేవాలయం అత్యంత రహస్యమైన దేవాలయాల్లో కూడా ఒకటి. ఈరోజు thirumala దేవాలయం యొక్క రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. ఆ రహస్యాలు తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉండబోతోంది కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. ఇక టాపిక్లోకి వెళితే, మీరు చాలాసార్లు thirupathi venkateswara స్వామి ఆలయం గురించి వినే ఉంటారు. కానీ ఈ ఆలయం యొక్క అద్భుతమైన రహస్యాల గురించి మీకు తెలీదు. దక్షిణ భారతదేశంలో చాలా విశాలమైన దేవాలయాలు వందల సంఖ్యలో ఉన్నాయి. వాటిలో ఎన్నో ప్రత్యేకమైన దేవాలయాలున్నాయి. అయినప్పటికీ thirupathi శ్రీ venkateswara స్వామి దేవాలయం ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఇక్కడ స్వయంభుగా వెలిసిన శ్రీ venkateswara స్వామిని కలియుగ దేవుడిగా భావిస్తారు. కలియుగంలో లోకాలను కాపాడడానికి ఆ శ్రీ మహావిష్ణువు venkateswara స్వామి అవతారంగా ఈ కొండపై స్థిరపడ్డాడు. ఈ దేవాలయంలో చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలున్నాయి. ఆలయ గర్భగుడిలో ఉన్న శ్రీ venkateswara స్వామి మూల విరాట్ మనుషులచే తయారు చేసిన విగ్రహం కాదని, స్వయంగా ఆవిర్భవించిన విగ్రహమని మీకు తెలుసా? అంతేకాదు, స్వామివారిని క్షణకాలం చూసినా చాలు మన మదిలో స్వామివారి రూపం ఎప్పటికీ గుర్తుంటుంది. స్వామివారిని ఒక్క క్షణం దర్శించుకోవడానికి భక్తులు చాలాసేపు క్యూలైన్లో వేచి ఉంటారు. ఒకసారి స్వామివారి గవదకు గాయమైంది. గాయం జరిగిన భాగంలో పచ్చ కర్పూరాన్ని పూయడం జరిగింది. వెంటనే గాయం నుంచి రక్తం కారడం ఆగిపోయింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు స్వామివారికి ప్రతిరోజూ గడ్డం కింద భాగంలో పచ్చ కర్పూరాన్ని పోయడం ఆనవాయితీగా వస్తోంది.
ఇప్పటికీ అర్చకులు అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి పచ్చ కర్పూరాన్ని పూస్తారు. వేల సంవత్సరాలుగా ఉన్న స్వామివారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉందని, ఆ జుట్టు మృదువుగా మరియు ఎప్పటికీ చిక్కుపడకుండా ఉంటుందట. తిరుపతి venkateswara స్వామి ఆలయంలోని పూజారి ఒకసారి మాట్లాడుతూ, venkateswara స్వామి విగ్రహం నుంచి ఎప్పుడూ సముద్రంలో అలలు ఎగసిపడే శబ్దం వస్తుందని, ఒకవేళ మీరు స్వామివారి విగ్రహాన్ని మీ చెవులకు ఆనించి వింటే మీకు సముద్రంలో ప్రవహించే అలల శబ్దం వినిపిస్తుందట. ఈ ఆలయానికొచ్చే భక్తులు అనేక రూపాలలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఆలయానికొచ్చే భక్తులు మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా అవి నెరవేరుస్తాడు ఆ venkateswara స్వామి. వాళ్లు కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత భక్తులు తమ తల వెంట్రుకలను స్వామివారికి సమర్పిస్తారు. ప్రతిరోజు తిరుపతి శ్రీ venkateswara స్వామి దేవాలయంలో 20,000కు పైగా భక్తులు తమ తల వెంట్రుకలను సమర్పించుకుంటారు. అంతేకాకుండా భక్తులు తమ శక్తి మేరకు బంగారం, వెండి మరియు డబ్బు రూపంలో కానుకలను హుండీలో వేస్తారు. ఈ కారణంగానే ఈ దేవాలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా నిలిచింది. హుండీ లెక్కింపునకు 50 మందికి పైగా విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో భక్తులిచ్చే కానుకల రూపంలో దేవాలయ ట్రస్టుకు ప్రతి నెల 200 నుంచి 300 కోట్ల ఆదాయం సమకూరుతుంది. ఈ ఆదాయాన్ని పుణ్యకార్యాలు మరియు దాన ధర్మాల కోసం ట్రస్ట్ వినియోగిస్తుంది. ఇది చాలా మంచి విషయం. కరోనా వైరస్ కారణంగా ప్రపంచం మొత్తం లాక్డౌన్లో ఉన్న సమయంలో తిరుపతి venkateswara స్వామి దేవాలయం ట్రస్టుకు ఫిక్స్డ్ డిపాజిట్ వల్ల చాలా డబ్బు వచ్చింది. అంతేకాకుండా ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో పనిచేసే సిబ్బందికి 3 నెలల జీతభత్యాలను ఒకేసారి వాళ్ల అకౌంట్లో వేశారు. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే భక్తులు స్వామివారు కోరిన కోరికలను తీరుస్తారని నమ్ముతారు. ఈ దేవాలయానికి పెద్ద పెద్ద కోటీశ్వరులతో పాటు రాజకీయ నాయకులు కూడా ఆశీస్సుల కోసం వస్తూ ఉంటారు. వాళ్లు బంగారం, వెండి, వజ్రాలు మరియు విలువైన వస్తువులను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయమైన శ్రీ venkateswara స్వామి ఆలయానికి ప్రతి సంవత్సరం 800 కోట్ల రూపాయల ఆదాయం కేవలం వడ్డీ రూపంలోనే వస్తుంది. ప్రతి సంవత్సరం శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య పెరుగుతోంది. రానున్న రోజుల్లో ఈ ఆదాయం చాలా పెరగవచ్చు. మీరు venkateswara స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ముఖద్వారానికి ఎడమవైపున ఒక కర్ర కనిపిస్తుంది. పుట్టలో దాగి ఉన్న స్వామివారికి ఒక గోమాత రోజూ వెళ్లి పాలిస్తుండగా ఆవు యజమాని గమనించి ఆ గోమాతను కొట్టబోతే స్వామివారు అడ్డుకోబోతారు. అప్పుడు ఆ దెబ్బ స్వామివారి గవదకు తగులుతుంది. అందుకే స్వామివారికి గాయమైంది. దాని నుంచి ఉపశమనం కలిగించటానికి స్వామివారికి చందనం పూస్తారు. ఇప్పుడు అది సంప్రదాయంగా మారింది. ఇప్పటికీ ఆ గాయమైన భాగంలో ప్రతి శుక్రవారం స్వామివారికి చందనాన్ని పూయడం జరుగుతుంది. తిరుపతి శ్రీ venkateswara స్వామివారి విగ్రహం స్వయంభుగా వెలిసింది కాబట్టి స్వామివారిని మనం దర్శించుకున్నప్పుడు విగ్రహంలాగా కాదు, స్వయంగా స్వామివారు నిలబడినట్లు కనిపిస్తుంది.
స్వామివారు విశ్రాంతి తీసుకోవడానికి గర్భాలయం చల్లగా ఉండే విధంగా చూసుకుంటారు. గర్భాలయాన్ని ఎంత చల్లగా ఉంచినప్పటికీ స్వామివారికి ఉక్క పోస్తూనే ఉంటుంది. దీనివల్ల స్వామివారిపై ఎప్పుడూ చెమట బిందువులు ఏర్పడుతూ ఉంటాయి. దేవాలయ పూజారులు ఎప్పటికప్పుడు చెమటలను శుభ్రం చేస్తూ ఉంటారు. ఈ ఆలయం ఎంత ప్రత్యేకంగా ఉంటుందో అంతే ప్రత్యేకంగా స్వామివారిని కూడా అలంకరిస్తూ ఉంటారు. స్వామివారికి కింది భాగంలో పంచెను, పైభాగంలో చీరను కడుతుంటారు. శ్రీవారి విగ్రహంలోనే లక్ష్మీదేవి అమ్మవారు ఉండడం వలన ఈ విధమైన అలంకారాన్ని చేస్తామని పూజారులు చెప్పడం జరిగింది. మనందరికీ తెలిసినట్టుగానే తిరుపతి శ్రీ venkateswara స్వామి మహావిష్ణువు యొక్క అవతారం. అందుకొరకే స్వామివారిలో లక్ష్మీదేవి అమ్మవారు ఉండడం జరిగింది. ప్రతి గురువారం స్వామివారికి మంగళ స్నానం చేయించడం జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారి శరీరానికి పోసిన చందనాన్ని తొలగిస్తూ ఉంటారు. ఆ సమయంలో హృదయం పైన ఉన్న చందనాన్ని తొలగించినప్పుడు ఆ చందనంపై శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క రూపం మనకు కనిపిస్తుంది. తులసీదేవి యొక్క పూజ హిందూ ధర్మంలో ఒక ప్రత్యేకమైన భాగం. venkateswara స్వామికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకొరకే చాలా దేవాలయాల్లో ప్రతిరోజు స్వామివారికి తులసి మాల వేయడం జరుగుతుంది. ప్రతి ఆలయంలో దేవుణ్ణి పూజించిన తర్వాత ఆ పుష్పాలను భక్తులకు ప్రసాదం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. కానీ తిరుమల తిరుపతి venkateswara స్వామి ఆలయంలో ఈ విధంగా జరగదు. venkateswara స్వామి పూజకు ఉపయోగించిన పుష్పాలను దేవాలయంలోని ఒక బావిలో వేస్తారు. మీకు మరో ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలా? ఈ దేవాలయంలో ప్రతిరోజు 3 లక్షలకు పైగా నెయ్యితో చేసిన లడ్డూలను తయారు చేస్తారు. ఆ లడ్డూల తయారీకి ఎటువంటి ఆధునిక సాంకేతికతను ఉపయోగించరు. ఇక్కడ కార్మికులు 300 సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్న సంప్రదాయ పద్ధతిలోనే లడ్డూను తయారు చేయడం జరుగుతుంది. ఈ లడ్డూ తయారీశాలను పోటు అనే పేరుతో పిలుస్తారు. శ్రీ venkateswara స్వామి దేవాలయం నుంచి 23 కిలోమీటర్ల దూరంలో ఒక ప్రత్యేకమైన గ్రామం ఉంది. ఆ గ్రామంలోకి ఇతర వ్యక్తులకు ప్రవేశం లేదు. ఈ గ్రామాల్లోని ప్రజలు చాలా నియమనిష్టలతో నివసిస్తుంటారు. శ్రీవారికి నైవేద్యంగా చూపించే పాలు, పండ్లు మరియు పువ్వులు మొదలుకొని సామాగ్రి అంతా ఆ గ్రామం నుంచి వస్తుంది. ఈ దేవాలయంలో మరో ఆశ్చర్యకర విషయం ఏమిటంటే దేవాలయంలోని గర్భగుడిలో ఒక దీపం వెలుగుతుంది. ఈ దీపం కొన్ని వేల సంవత్సరాల నుంచి అదేవిధంగా నిరాటంకంగా వెలుగుతూ వస్తుంది. ఈ దీపంలో నెయ్యి గాని నూనె గాని ఉండదు. అయినా కానీ దీపం ఏ విధంగా వెలుగుతుంది అన్నది ఇప్పటివరకు రహస్యమే. కర్పూరాన్ని ఏదైనా మామూలు విగ్రహంపై పెడితే ఆ రాయి పగులుతుంది. కానీ వెంకటేశ్వరుని విగ్రహంపై కర్పూరం నైవేద్యంగా పెడితే అక్కడ ఎలాంటి ప్రభావం ఉండదు. అది ఒక అద్భుతం. దీని వెనుక దేవుని మహిమ ఉంది. ఇలా ఎన్నో అద్భుతాలకు నిలయమైన తిరుపతి శ్రీ venkateswara స్వామి గురించి మరో వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.